V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
తెనాలిలో వైశ్యుల మధ్య జరుగుతున్న పోరును ఆసరాగా తీసుకొని లబ్ధి పొందాలని తెగ ఆరాటపడుతుంది అంతర్గతంగా ఉన్న ఒక రాజకీయ పార్టీ. ఆ పార్టీ ఏదో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఎప్పుడు ఎప్పుడు కూటమి నాయకుల మధ్య చిచ్చు పెడదామా అంటూ ఎదురు చూస్తున్న ఆ రాజకీయ పార్టీకి ఎట్టకేలకు దొరక్క దొరక్క వైశ్యుల ఘర్షణ దొరికింది. దీంతో ఆ రాజకీయ పార్టీ తెగ సంబరపడిపోతుంది. ఒకవైపు తెనాలిలో వైశ్యుల మధ్య సఖ్యత చెడిపోతుంది అని తెనాలిలోని వైశ్యులు తెగ బాధపడుతుంటే ఇదే అదునుగా చూసుకుని లబ్ధి పొందాలని చూస్తుంది ఆ పార్టీ. కూటమి నాయకులు ఇలా కలిసి ఉంటే ఆ పార్టీకి మనుగడ కష్టంగా మారుతుందని భావించిన కొందరు ఆ పార్టీ క్యాడర్ చిచ్చు పెట్టేందుకు ఆరాటపడుతున్నారు. అందుకు వేదికగా తెనాలిలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం సత్రం కమిటీని ఎంచుకున్నారు. ఇది కేవలం వైశ్యులకు చెందిన దేవస్థానం కాబట్టి ఆ ఎన్నికల విషయంలో ఎటువంటి రాజకీయ జోక్యం చేసుకునేదే లేదని కేంద్ర రాష్ట్ర మంత్రులు బాహాటంగానే చెప్పారు. అయితే ప్రస్తుత పాలకవర్గంలో వైసీపీ నాయకులు ఎక్కువగా ఉన్నందున సహజంగానే వైసీపీ రాజకీయ నాయకుల సపోర్టు ప్రస్తుత పాలకవర్గానికి ఎక్కువగానే ఉంది. అయితే వీరికి వ్యతిరేకంగా ఉన్న వర్గం టీడీపీకి సపోర్టుగా ఉంది. అందులో టీడీపీ నాయకులు కూడా కలిసి ఉండటంతో టీడీపీ ప్రజాప్రతినిధుల సపోర్ట్ ఎక్కువగా ఉంది. ఇటీవల జరిగిన పరిణామాల దృష్ట్యా బయట కులస్తులు సపోర్ట్ తీసుకోవటం ఏమిటి అని వైశ్యుల్లో ఒక వర్గం సమావేశాన్ని బాయ్కాట్ చేస్తే, మరో వర్గం తమకు తాముగా ఎన్నిక నిర్వహించుకొని కొత్త పాలకవర్గాన్ని ఎన్నుకుంది. ఈ పరిణామాల్లో జరిగిన ఘర్షణలు, తోపులాటల నడుమ పోలీసులు నడుం బిగించి ఇరు వర్గాలకు వార్నింగ్ ఇచ్చి పంపించారు. అవసరమైతే కేసులు పెడతామని కూడా హెచ్చరించారు. ఇదే అవకాశంగా తీసుకున్న ఆ పార్టీ తన కుటిల యత్నాలను ప్రారంభించింది. టీడీపీ సపోర్టుగా ఉన్న కమిటీపై కేసులు పెట్టించేందుకు అంతర్గతంగా ఆ పార్టీ ఎత్తుగడలు వేసిందని చెప్పుకుంటున్నారు. సత్రం కమిటీ ఎన్నికల విషయంలో రాజకీయాలకు తావు లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో నాయకులు కేవలం వైశ్యులు మాత్రమే కలిసి చేసుకోవాలని భావించారు. ఏది ఏమైనా తెనాలి నియోజకవర్గంలో ఉన్న వైశ్యులు ఒక్కటి ఆలోచించండి. ఒక పక్క రాజకీయ జోక్యం లేదంటూనే ఈ సత్రం కమిటీ కోసం పోరాటం చేస్తున్న వారు అంతర్గతంగా రాజకీయ ప్రముఖుల్ని కలిసి వస్తున్నారు. ఆ నాయకులు చెప్పిన విధంగానే దేవస్థానానికి వచ్చి ప్రవర్తిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో వైశ్య ప్రముఖులు రాజకీయంగా కానీ, వ్యాపారపరంగా కానీ, ఉద్యోగపరంగా ఉన్నారు. వారు కలగజేసుకొని ఈ సమస్యకు పరిష్కారం చేయవచ్చు. అంతేగాని ప్రస్తుతం ఉన్న ప్రకారం వెళితే ఫలితం మరింత జటిలంగా మారే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈ రెండు వర్గాల వెనుక ఎవరెవరు ఉన్నారో మీకు తెలుసు.
నిజంగానే ఈ రెండు వర్గాల్లో ఉన్న వైశ్య ప్రముఖులు ఒకటై అమ్మవారి దేవస్థానం సత్రం కమిటీ ఎన్నిక జరుపుకుంటాం అన్నా అది కుదరదు. ఎందుకో తెలుసా? ఈ రెండు వర్గాల వెనుక ఉన్న నాయకులు అందుకు అంగీకరించరు. దీన్ని ఆసరాగా చేసుకొని మనం చెప్పుకుంటున్న ఆ పార్టీ లబ్ధి పొందాలని విష ప్రయత్నం చేస్తుంది. ఇది గమనించి ఇటీవల కొత్తగా ఎన్నికైన స్వయం ప్రకటిత కమిటీ బుధవారం రాత్రి ప్రమాణ స్వీకారం చేసి మమ అనిపించుకుంది. ఇలాంటి తరుణంలో మే నాలుగవ తేదీన పాత కమిటీ జనరల్ బాడీ సమావేశం జరిపిస్తామంటున్నారు. ఇలా ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన తెనాలిలో వైశ్యుల ప్రవర్తన ఉంది. ఒకవైపు పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. మే నాలుగో తేదీన సమావేశం జరపకుండా గలాటా చేయటానికి కుదరదు. కోర్టు నుండి స్టే తెద్దామని ప్రయత్నం చేస్తున్నా అది ఇంతవరకు కుదరటం లేదు. బుధవారం రాత్రి కొత్త కమిటీ అని చెప్పుకుంటున్న వారు ప్రమాణ స్వీకారం చేయబోయే ముందు వైశ్యులలోని రెండు వర్గాలు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. అందులో ఏం మాట్లాడారో మీరే వినండి. దీన్ని బట్టి ఎవరు మాట్లాడే దానిలో ఏ నిజముందో గ్రహించండి. ప్రమాణ స్వీకారానికి ముందు మాట్లాడిన బాలస్వామి కూడా రాజకీయాలకు తనకు సంబంధం లేదని, ఇందులో రెండు వర్గాలలో ఏదో ఒక వర్గానికి మాత్రమే తన మద్దతు అనేది లేదు, ఇద్దరికీ తన మద్దతు ఉంటుందని ప్రకటించారు. ఇది ఇలా ఉంటే ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇప్పటికైనా ఈ తతంగం చూస్తున్న ఉన్నత స్థాయిలో ఉన్న వైశ్య ప్రముఖులు కలుగజేసుకొని ఒక పరిష్కారం చూపకపోతే రాష్ట్రంలో యూనిటీగా ఉన్న వైశ్యుల విభజనకు తెనాలే వేదిక కానుంది. ఇదే కావాల్సింది అంటూ మనం చెప్పుకుంటున్న ఆ రాజకీయ పార్టీ తెగ సంబరపడిపోతుంది. వైశ్యులరా, ఆ రాజకీయ పార్టీతో తస్మత్ జాగ్రత్త.
చక్కగా ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పదంలో నడిపించేదానికి అందరం వెళ్ళాలి. కానీ ఎవరో రాజకీయ నాయకులతోటో ఎవరో ఇతర కమ్యూనిటీ బలంతోటో మనం వద్దు, బలాబలాలు వద్దు. చెప్తున్నాను, ధైర్యం, చిన్నవాడినో పెద్దవాడినో అందరం ఒకటిగా ఆ దైవ సాక్షిగా అమ్మవారి సాక్షిగా చక్కగా నాలుగో తారీఖు మీటింగ్లో జరుపుకొని ఎలా కావాలంటే అలా చేసుకుందాం. అంతేగాని నేను ఇంకో నేను ఇంకో సభ పెట్టి నేను బయట నేను ప్రమాణ స్వీకారం చేసుకుంటాను, నేను మెంబర్ని, నేను ప్రెసిడెంట్ అంటే మాత్రం అది ఎవరు మెచ్చరు. ప్రజాస్వామ్యంలో చెల్లదు. కావాలంటే ఎలక్షన్ జరుపుకుందాం, మనం డైరెక్ట్గా ప్యానల్ ఎలక్షన్కి వెళ్దాం, ఎవరు గెలిస్తే వాళ్ళమే. అంతేగాని అది మాత్రం మన సమాజంలో సభ్యత సంస్కారం కలదు కాదు. ఏ ఒక్క రాజకీయ నాయకులు, ఏ పార్టీ వాళ్ళు ఎవరు కూడా విఘ్నత గల ఏ నాయకుడు కూడా ఇది మంచిదని చెప్పడు. ఇది మాత్రం నిజం, సత్య ప్రమాణంగా చెప్తున్నాను. కొంతమంది నాయకులు కొన్ని కార్య సందర్భాల్లో మరి మేము మా దేవాలయంలో ఎంతో చక్కటి కార్యక్రమాలు వేల మందితో చేసినప్పుడు మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టాలి, మీరు వచ్చి జెండా ఊపాలంటే మా నాయకుడు వెళ్ళొద్దన్నాడు అని చెప్పి చెప్పినటువంటి వైశ్యులు ఉన్నారు. అదేమండి, మన వైశ్య కులదేవత కార్యక్రమం చేస్తుంటే మూడు వేల మంది మహిళలతో కలిసంతో ఊరేగింపు చేస్తూ రమ్మ వచ్చి మీరు ప్రథమ పౌరులు తెనాలి పట్టణానికి మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టాలంటే మా నాయకుడు వద్దన్న ఆయన రాలేదండి ఆ రోజున. ఇదేంటండి, కులదేవత, వైశ్య కులదేవత మన అమ్మవారు. మన అమ్మవారికి చక్కగా అమ్మవారి కార్యక్రమాలన్నీ కూడా మనందరం తెనాలి పట్టణ వైశ్యులందరం కలిసి చేసుకునేటట్టుగా ఆ భావంతోనే అందరూ వెళ్ళండి. దయచేసి మనకి ఈ యొక్క ఈ సాంప్రదాయం మన మన వైశ్యులకు ఉండాల్సినటువంటి సాంప్రదాయం కాదు ఇది, చెప్తున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా నాలుగవ తేదీ జనరల్ బాడీ సమావేశానికి ఇచ్చేసి ఆ సమావేశంలో ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారో అన్నిటికీ మేము కట్టుబడి ఉంటాం.
ప్రమాణ సాయంత్రం జరిగే ప్రమాణ స్వీకారం గురించి మీరు ఏమంటారు?
అది చెప్తున్నాను కదా సార్, అది జరగడానికి వీల్లేదు. అదా అలా జరుపుకున్నా కూడా నా నేనేదో నా పెళ్లి రోజు నా పుట్టినరోజు జరుపుకుంటూ నేను జనాన్ని పిలుచుకున్నట్టు ఉంటుంది. కానీ అదేమి సర్వసభ్య గల నాయకులు వాళ్ళందరూ ఒకటే చెప్తున్నారు, మాతో పనేంటి మీకు, మీరు చక్కగా మీ వైశ్యులందరూ కూర్చొని న్యాయంగా ధర్మంగా అమ్మవారికి ఎలా చేస్తే మంచిదో అలా చేసుకోండి అని చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇటువంటి పనులు చేయమని, ఉద్రేకతలకు బొమ్మని, కక్షలు కార్పణ్యాలు పెంచుకోమని ఏ నాయకులు కూడా చెప్పడం లేదండి. దయచేసి అర్థం చేసుకోండి.
ఉందామని మాట్లాడి మాట్లాడిన మనుషులు, ఈ పెద్ద మనుషులు ఆ బిల్డింగు రెండంతస్తుల బిల్డింగ్ని పొక్లైన తీసుకొచ్చి రవిడీని తీసుకొచ్చి పగలగొట్టి చేసింది మీ అందరికీ తెలీదా? ఇవన్నీ రెండు బిల్డింగ్ మాకు యాభై అరవై వేలు అద్దొచ్చే బిల్డింగ్ని అడ్డంగా పగలగొట్టి స్వాధీనం చేసి ఆ రోజు మరి ఐక్యత అందరం కలిసి ఉందాము, మనకెందుకు తగాదాలు అనుకుంటే కూర్చొని మాట్లాడుకుంటే పోయేదిగా. పగలగట్టి నేలమట్టం చేసి గోడ కట్టాడు. గోడ కట్టి వాటికి ఏమన్నా ఒక రూపాయి దానివల్ల హైవేజ్ ఉందా మీకు? మాకు యాభై లక్షల రూపాయలు వచ్చే అద్దెలు పోయినాయి. ఇట్లాంటి పనులు చేస్తూ మళ్ళీ నేను ఐక్యంగా ఉందాం ఐక్యంగా ఉందాం అంటే సంస్థకు ఒక బైలా ఉందని, ఈ బైలా ప్రకారం మనం చెయ్యాలని ఇవన్నీ వాళ్ళకి తెలీదు. వాళ్ళు గత ఐదు సంవత్సరాల నుంచి మరి ఏం చేసింది ఏంటనేది మీ అందరికీ తెలుసు. మేమేనాడు మా పార్టీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మేము సమాజ పరసలా, మరి వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే ఐక్యంగా ఉందామంటారు, ఆ బిల్డింగ్లన్నీ వాళ్ళే పగలగొడతారు, అన్నీ స్వాధీనం చేసుకుంటారు. అంటే నీ సొంత సొమ్మ ఇది, నీ సొంతం కాదు, ఇది ఒక ట్రస్ట్ దేవస్థానాన్ని, దేవస్థానాన్ని కాపాడడానికే మనం ఉన్నాం. అది కరెక్ట్ కాదు మాట్లాడేది. రేపు నాలుగో తారీఖు పెడతానంటాడు. నాలుగో తారీఖు పెట్టేదేంది? మేము ఆ రోజే మరి జనరల్ బాడీ నుండి అందరి చేత సంతకాలు పెట్టి మేము ఎన్నిక జరిగింది. మా ఎన్నిక కరెక్టు.
హలో,
ఆటో చిత్రారా?
అవునండి, నమస్కారం అండి.
నేను వెంకటరమణండి. నమస్తే నమస్తే, పిండె వెంకటరమణ.
ఉమ్, ఆ, చెప్పండి.
ఇప్పుడు దేవస్థానంలో ఉన్నామండి మేము. ఏంటి అక్కడ అన్ని పైకి వెళ్ళడానికి వీలు లేకుండా ఎక్కడికి వెళ్ళకుండా తాళాలు వేసి వెళ్ళారేంటి?
తాళాలు వేసి వెళ్ళాడేంటి? తాళాలు ఇప్పిస్తే మంచిదండి. తాళాలు వేసుకొని మీరు పారిపోతే ఎవరైతే బాధ్యత వహిస్తున్నారో వాళ్ళు ఇబ్బంది పడతారు. అదే పరిస్థితి. కేంద్ర మినిస్టర్ వస్తున్నాడు, మన మనోహర్ గారు వస్తున్నారు.
ఇది అచ్యుతరావు గారితో మాట్లాడిన భాషలో ఒక ఒక ఇది
లేదు సార్, సార్ అంటే యాక్చువల్ ఏంటంటే మన రాజేందర్ గారి దగ్గర నుంచి వస్తున్నా సార్, డ్రైవింగ్ లో ఉన్నా. ఆహా. ఈటల రాజేందర్ గారు.
ఏందది? మీరు సముదాయించి చెప్పగలిగేటువంటి వయసులో ఉండి బెదిరింపులు ఏందండి? ఎవరు ఎవరికి బెదిరిపోతారు? ఎవరు ఎవరికి బెదిరిపోయి పారిపోవాలా ఏంటన్నా? పారిపో పారిపోయారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరెవరికి భయపడి పారిపోవాలా? అందుకని నీది ఎన్నిక సక్రమం అనుకుంటే పదిహేనో తారీఖు ఎన్నుకోబడినవి ఆ రోజే ప్రమాణ స్వీకారం చేయాలి. మేము రెండు వేల నాలుగులో వేణుగారి టీములో ఉన్నప్పుడు మీరే ప్రమాణ స్వీకారం చేయించారు, ఆ రోజు ఎన్నుకోబడ్డ రోజునే. ఇవాళ కూడా అదే జరగాలి కదా. అది లేకుండా ముప్పై నిన్న సాయంత్రం పాంప్లెట్ వచ్చిందాక మాకు తెలియదు ఇవాళ ప్రమాణ స్వీకారం అనే సంగతి. ఇప్పుడు బైలాలో జమా ఖర్చు చదవకుండా, ఎజెండా లేకుండా, తీర్మానం లేకుండా ఎన్నుకోబడి ఎన్నుకోవచ్చు అని చెప్పి రాసి ఉంది అంటే ఏమన్నా మీకు ఆ రోజున పదిహేనో తారీఖు నాడు వచ్చినటువంటి ఏ ఎస్పీ గారు మిమ్మల్ని తీర్మానం అడిగితే మీరేమో రాసిచ్చారు సార్? ఒక లెటర్ మీద పేర్లు రాసిచ్చారు. ఆ పేర్లు ఆ రా ఆ రోజు రాసిచ్చిన పేర్లు, ఆ రోజు ఉన్నటువంటి హోదా పేర్లు ఈ రోజు ఉన్నాయా? మేము పొరపాటు పడ్డా ఏం జరిగినా నాలుగో తారీఖు నాడు జరిగేటువంటి జనరల్ బాడీ సమావేశంలో మీరు కూడా పాల్గొని జనరల్ బాడీ సభ్యుల నిర్ణయానికి కట్టుబడి ఉందాం అందరం. దీంట్లో ఎలాంటి ఎలిగేషన్ చేసుకోకుండా ముందుకెళ్ళాలనేదే మా అభిప్రాయం. మీ ప్రకారంగా అయినా మా ప్రకారంగా అయినా సరే జనరల్ బాడీ సుప్రీం అనుకుంటున్నాం కదా, ఈ జనరల్ బాడీ సుప్రీంగానే ఎన్నుకోవాలిగా, దాని ప్రకారం వెళ్దాం. మీరు అక్కడ మేము ఇక్కడ మా పుస్తకాలు తీసుకెళ్ళి పోలీసులు అయినా కానీ దాంట్లో వ్యాన్లో మేము కూడా వచ్చిన వాళ్ళందరూ మేము కూడా సంతకాలు పెడితే మా పుస్తకం కూడా నిండేదేగా. అసలు వచ్చిన వాళ్ళంతా నీకే సపోర్ట్ చేశారనుకుందాం, నీ పుస్తకం మొత్తం నిండాలిగా.
అందుకని
ఇంతకీ సాయంత్రం జరిగే కమిటీ
సాయంత్రం జరిగేటువంటి ప్రమాణ స్వీకారం అనేది వాళ్ళు ఏ విధంగా అయితే సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చుకున్నారో అదేవిధంగా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసుకుంటున్నామని చెప్పారు. దానికి మాకేం సంబంధం? వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసుకున్నా ఊరేగింపు చేసుకున్నా వాళ్ళ వర్గం వాళ్ళదే. ఇక్కడ వైశ్యులంతా ఒకటి కాదని చెప్పి ఊరంతా తెలిసింది, ప్రపంచం మొత్తం తెలిసింది, వీళ్ళు వర్గాలతో చస్తున్నారని, వర్గపోరుతో ఉన్నారని. వైశ్యులంతా ఒకటని చెప్పి మనం ఇంకోసారి మీటింగ్లో చెప్పగలమా? వైశ్యులంతా ఒకటి కాదు రెండు అనేది మనం నిదర్శనంగా అందరికి పబ్లిక్ చెప్పాం. ఇవాళ ఊర్లో కానీ పార్కులో కానీ ఎక్కడ కదిలిచ్చినా కన్యకా పరమేశ్వరి గుడి వ్యవహారం ఏమైందని మాట్లాడుకోవడం తప్ప అసలు వేరే వాడికి వేరే పని లేదు. ఇక ఇట్లాంటి సంస్కృతి నడుస్తుంది
కూటమి సభ్యులు, కూటమి నాయకులు, కూటమి మంత్రులు వస్తున్నారని చెప్పి పాంప్లెట్లు వేశారు. అదే తెలుగుదేశం కూటమి, మీది వైసీపీ పార్టీయా?
సార్. ఇక్కడ ఈ కమిటీలో కూడా ఇక్కడ వైసీపీ పార్టీ వాళ్ళు సంబంధించిన వాళ్ళు ఉన్నాం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నాం. ఇక్కడ పదహారు మంది సభ్యులు ఉంటే వేణుగారు ఏ రోజు కూడా జెండా పట్టుకోవాలా, ఏ రోజు కూడా బ్యాడ్జీ పెట్టుకోవాలా? ఎవరు ఎమ్మెల్యేగా ఉంటే వాళ్ళని ఆదరించేటువంటి తత్వంతోనే ఉంటాడు. ఆయన ఎవరు గెలిస్తే మీ డైరెక్ట్గా కూడా మొన్న మనోహర్ గారు వచ్చినప్పుడు ఎవరు గెలిస్తే అదే మా పార్టీ అన్నాడు. గెలిచిన ఎమ్మెల్యేనే మా మా ఎమ్మెల్యే అని చెప్పాడు. ఇది సహజమైన ధోరణి. వాళ్ళు అన్ని పార్టీలకి చందాలు ఇస్తారు, అన్ని పార్టీలకి చెరువుగా ఉంటారు, అందరితోనూ మంచిగానే ఉంటారు. ఏదో మా పార్టీ వాళ్ళం కొంతమంది ఒక్కోదానికి ఒక్కొక్క రకంగా అట్రాక్ట్ అవుతాం. ప్రతి దాంట్లో ఎవరు కూడా ప్రతి మనిషికి ఒక రకమైన స్వభావం ఉంటుంది.
అలాగా సార్, దేవాలయంలో దేవాలయంలో ఇక్కడ రాజకీయాలు రెండు పార్టీలుగా నడుస్తున్నాయని నేను అడిగాను.
అందరూ ఒకే రకంగా ఉంటారా? రెండు పార్టీలుగా అసలు నడవట్లేదు. ఇది ఆర్యవైశ్యులుగానే మాట్లాడుకోవాలండి. ఇది పార్టీలతో సంబంధం లేదు, కూటమి ప్రభుత్వానికి సంబంధం లేదు, వైఎస్ఆర్ పార్టీకి సంబంధం లేదు, జనసేన సంబ జనసేన అంటే కూటమేగా. కాబట్టి ఇట్లాంటి సంస్కృతికి మేమైతే ఇష్టపడతలా. ఆ శివకుమార్ అని ఆయన నామినేషన్కి వెళ్తా అక్కడి నుంచి పేరంటాలం గుడి దగ్గర నుంచి గంగన్న గుడి దగ్గర నుంచి అన్ని రకాలుగా వచ్చాడు. ఆ రోజు నామినేషన్ కాబట్టి జెండాలాళ్ళు బండాలాళ్ళు వచ్చి ఉంటారు. ఆయన లోపలికి వెళ్ళి వచ్చేలోపు జనం వచ్చే వచ్చిన దానికి మేము ఏం చేసినట్టు దాన్ని ఏమన్నా. అప్పుడు మొన్న మనోహర్ గారు పేరంటాలం గుడిలో వేసాడు, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. మనోహర్ గారు పేరంటాలం గుడి కాదు కదా. ఎవరు అభిమానం ఉన్న చోట మన కులదేవతని మనం కాదు ఎదుటోడు గౌరవించినప్పుడే మన విలువ, గౌరవం. దాన్ని కాదని చెప్పి రకరకాలుగా మాట్లాడటం అనేది మీకే వదిలేయాల్సింది ఆ విజ్ఞతకి.
కాబట్టి నాలుగో తారీఖు నాడు జరగబోయేటువంటి జనరల్ బాడీలో తెనాలిలో ఉన్నటువంటి వాళ్ళు, పొరుగురులో ఉన్నటువంటి ప్రతి జనరల్ బాడీ సభ్యులు విచ్చేసి మీ సలహా మేర సెలక్షన్ అనేదే వద్దు, ఎలక్షన్కే వెళ్దాం అనేటువంటి థీరీలో మీరు మాట్లాడితే మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కాబట్టి మీరు అందరూ వచ్చి మీ అభిప్రాయాన్ని తెలిపి ఎవరు మంచో అమ్మవారికి తెలీదా, ఎవరు చేస్తారో సేవ, ఎవరు ఇదో అని ఆమె నిర్ణయించుకున్నప్పుడు మీరు పనికిరాని చెప్పి మమ్మల్ని అందనుకో, మేమే వెళ్ళిపోతాం. మీరే కావాలనుకుంటే మీరే ఉంటారు, దానికేముంటుంది. కాబట్టి పెద్ద మనసుతో అందరం అమ్మవారి గుడి వ్యవహారం అన్న కనీసం కలిసి పనిచేద్దామని చెప్పి పార్టీలు అంటావు, వ్యవహారాలు అంటావు, ఎలక్షన్ అంటావు, ఎవరి తిప్పలాడు పడతాం, గుడి వరకైనా కలిసి పనిచేద్దామని చెప్పి మా సంకల్పం అండి.
వచ్చి రాత్రి తాళాలు వేసి వెళ్ళిపోయారు. మాకు మొన్న కళ్యాణ మండపం అడిగాం, సరే తీసుకోండి అన్నారు. అన్న తర్వాత రాత్రి వచ్చేసరికి ఈ తాళాలు ఆ తాళాలు మొత్తం పైన తాళాలు వేసుకొని వెళ్ళిపోయి ఆ గుమస్తా ఇంట్లో కూడా ఉండకుండా ఆయన తాళం వేసి వెళ్ళిపోతాడు. ఈ మీరు చేసే పనులు ఎల్లకాలం ఒకరిది ఉండదు. మీరు అర్థం చేసుకోండి. మీరు ఉన్నంతసేపు సఖ్యంగా సఖ్యతగా చేయండి. అంతేగాని తాళాలు వేసుకొని ఈ మీ గుమస్తాలు మీ చేతిలో ఉన్నారని, తాళాలు మీ చేతిలో ఉన్నాయని చేయడం అనేది కరెక్ట్ కాదు. తాళాలు ఇవ్వాలి కానీ ఇవ్వాలి కానీ రేపైనా నువ్వు
సాయంత్రం ప్రమాణ సాయంత్రం ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ తాళాలు మీ చేతికి వస్తాయా?
మేము అడుగుతామండి. ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది.
ఇవ్వకపోతే
వాళ్ళని ఎవరు ఎవరి దగ్గర తాళాలు ఉంటే వాళ్ళని అడుగుతాం, తాళాలు ఇవ్వండి అని.
ఇవ్వకపోతే
ఇవ్వకపోతే జరగాల్సిన కార్యక్రమం జరుగుద్ది. ఏం జరుగుద్ది అనేది మేము చెప్పలేము. అది
ఎందుకంటే వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఆ తాళాలు పాత కమిటీ మాదే, మేము కొత్తగా ఎన్నికైన వాళ్ళకి అప్పు చెప్పాలి, అది మీరు చట్టబద్ధంగా ఎన్నిక కాలేదు కాబట్టి దానికి మేము ఇయ్యం, రేపు పెట్టిన మీటింగ్ నాలుగో తారీఖు హాజరు ఎవరు ఎన్నికైతే వాళ్ళకి ఇస్తామంటున్నారు.
ఇది మటుకు గ్యారెంటీగా నాలుగో తారీఖు జరుగుద్దని గ్యారెంటీ ఏముంది? వాళ్ళు ఎంతసేపు మీటింగ్లు వేసి ప్రలోభపరిచి వాయిదాలు వేయడానికే కానీ వాళ్ళు ఏది జరపరండి. మొన్న పదమూడో తారీఖు మీరు మీ అందరూ చూశారు ఎంత జనం వచ్చారో. మరి ఎందుకు జరపలేదు? ఎవరిది ఫాల్టు? ఎందుకు ఫాల్టు? దీంట్లో పాత్ర ఎవరు? వాయిదా వేయాలా వాయిదా వేయాలని ఒకటే ఆలోచన తప్పితే ఎవరు తిన్నారు ఏంటని మేము అనం. మాకు లెక్క కొత్త కమిటీకి మీ లెక్క అప్పచెప్పాలా? లెక్క అప్పచెప్పి మీరు కరెక్ట్గా అప్పచెప్పి మీరు తాళాలు ఇవ్వాల్సిందే. అది నేనున్నప్పుడు అదే చేశాను, మీరున్నా అదే చేయాల్సిందే. మేము ప్రతి విషయము బైలా ప్రకారమే పోతున్నాము, బైలాని అతిక్రమించి మేము ఏ పని చేయట్లేదు అని నేను తెలియపరుస్తున్నా. అంటే మాట మాటకి ఇక్కడికి వచ్చి కూర్చొని ఏదో తగాదాల కోసం వచ్చి కూర్చొని ఏదో మాట్లాడితే చల్లదు.
పార్టీ అనే మాట మీరు ఎందుకు పొద్దుగుకులు పార్టీ అని వాడతారు? మేము వాడుతున్నాం పార్టీ గురించి. అధికారం వచ్చింది మేము లోపలికి వస్తామని చెప్పామా? అధికారం ఉంది కదా మీరు ఆ బిల్డింగ్ పగలగొట్టారు, మేమన్నా మాట్లాడామా? మమ్మల్ని కొట్టారు, మేమన్నా మాట్లాడామా? మమ్మల్ని తోసారు, మీరు చూపించమంటారా? మీరు మీ పార్టీ సంబంధించిన మాట్లాడితే మీరు మా పార్టీ మా పార్టీ అని చెప్తారు. మీ పార్టీ సంబంధించిన ఎంతమంది వచ్చారండి? ఎన్ని వందల మందిని తీసుకొచ్చారండి ఆ రోజు? గుడిలోకి ఆర్యవైశ్యులుగా వస్తామండి, ఆర్యవైశ్యులుగా బయటకు వెళ్తామండి. నా పార్టీ ఏదంటే బయట ఉంటుంది. నేను మొదట పుట్టిన హిందువు పుట్టాను, ఆర్యవైశ్య కులంలో పుట్టాను. ఇక్కడ ఏదైనా సరే నేను ఆర్యవైశ్య కులంతో చేస్తానంటే పార్టీలతో చేయను. మీరు కావాలంటే చూసుకోండి. రేపు ఏదైనా సరే సరే కులంతోనే ఉంటుంది తప్పితే పార్టీలతో మాకు ఉండదండి. నిజమే, పార్టీ అన్నాబత్తుని శివ గారు చక్కగా వచ్చారు. మన అమ్మవారి మీద వారికి విశ్వాసం ఉంది, మాకు గౌరవమే, నిక్కచ్చిగా మేము ఆయన్ని గౌరవించుకుంటాము. ఏం చేయాలండి, ఒక ముస్లిం సోదరుడు వచ్చి జెండా పట్టుకొని ఈడ కూర్చొని నిలువెత్తు జెండా దాదాపు ఇరవై ఐదు అడుగుల జెండా పట్టుకొని తిప్పుతూ కూర్చున్నారండి. రాజశేఖర రెడ్డి గారి బొమ్మని ఎడ్ల బండి తీసుకొచ్చి లోపల ఊరేగించారండి. ఏ గుడిలో అయినా సరే, ఏ గుడిలైనా, ఏ ప్రార్థనా మందిరైనా సరే ఈ విధంగా జరిగింది మీరు చూపించగలరండి? మీకు మీడియా మిత్రులు మీకు అందరూ తెలుసు కదా, ఎక్కడైనా ఒక్క చోట ఒక్క చోట జరిగిందండి? ఒక్క చోట లేదు. ఏ వాళ్ళ ప్రార్థనా మందిలోకి వెళ్ళి చేస్తే మీరు ఊరుకోగలరా? ఏ వయసులు అంటే అంత ఇదండి. మీరు మీ పదవులు కాపాడుకోవడం కోసం, మీరు మీ మా నాయకుడి దగ్గర మార్కులు పొందడం కోసం, మీ ప్రమోషన్ల కోసం మీరు చేసుకున్న అరాచకం ఇది. గుడిలో ఎన్ని అరాచకం కార్యక్రమాలు చేశారండి? ఒకటా రెండా? చెప్పుకుంటే సిగ్గుచేటు. చెప్పుకోలేని కార్యక్రమాలు గుడిలో చేశారు మీరు, చెప్పుకోలేని కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ మేము బయట పెట్టి వయసుల పరువు తీసుకోవడం దేనికని చెప్పి మేము చాలా సంయమనంతో ఉండి మేము ఎలక్షన్ పెడదామని చెప్పంటే చర్చించి నిర్ణయించరా. ఏంటండి చర్చించి నిర్ణయించేది? వచ్చింది కూడా పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ ఒక్కళ్ళే వచ్చారండి. దాన్ని మీరు ఈ చిరువులు పొలవులు చేసి ఏదో రకరకాల ప్రచారాలు చేసి మీకు పేటీఎం బ్యాచ్, ఓ పేటీఎం ఛానల్, ఓ పేటీఎం పేపరు ఇవన్నీ పెట్టుకొని తగుదనమ్మా అని చెప్పేసి ప్రతి దానికి నా సోరంగా టపా కొట్టుకుంటూ ఏదో చెప్తారండి. గుడి ముందు రకరకాల దొంగ పనులు చేసి మీరు పదవి కాపాడుకోవడం కోసం కేవలం శివకుమార్ గారిని అడ్డం పెట్టుకున్నారు. మీ వల్ల వారికి ఒరిగింది ఏమీ లేదండి. శివకుమార్ గారు మీరు కూడా గమనించండి, వాళ్ళందరూ చెప్తున్నారు లేదండి పార్టీని అడ్డం పెట్టుకొని వీళ్ళు ఇక్కడ రకరకాల ప్రస్తుతమైన పనులు చేశారండి, రకరకాల ప్రస్తుతమైన పనులు చేశారు. దయచేసి అర్థం చేసుకోండి. ఏ రోజు కూడా మేము ఒక్కరోజు కూడా నాయకుల్ని కానీ ఏ రోజు ఒక పల్లెత్తి మాటం లేదండి. మీరు పార్టీ పరంగా ఏ నాయకులను తిట్టినా ఏంటంటే మాకు అవసరం విషయం అండి. మేము ఆర్యవైశ్యుడిగా ఒక్క పూట లోపలికి వచ్చి పార్టీ పరంగా మాట్లాడలేదండి ఎక్కడ కూడా. ఎందుకంటే నాయకులను అవుతారు దీనిలోకి, నాయకులకి దీనికి ఏం సంబంధం అండి? కుల వ్యవస్థను కుల వ్యవస్థ చూసుకొని మనోహర్ గారు చెప్పారండి, రాజా గారు చెప్పారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు చెప్పారండి. వీళ్ళు మాట్లాడితే మేము అక్కడికి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము, మీరు వెళ్ళారు ఏదో చెప్పుకొస్తారండి. మాకు అవసరమే లేదండి. మాకు ప్రజాబలం ఉంది, ప్రజలు మాకు మద్దతు ఇచ్చారు, మమ్మల్ని ఎన్నుకున్నారు. మేము ప్రతిదీ బైలా ప్రకారం చేసుకున్నామండి. మీకేదో కోర్టులు వేస్తే వస్తుంది, కోర్టులు వేస్తే రాపోదు, ఏదో రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ మీరు వెళ్తున్నారండి. ఒక్కరోజు ఆడిట్ రిపోర్ట్ లేదండి, ఒక చార్టెడ్ అకౌంట్ చేత సంతకం లేదండి, చార్టెడ్ అకౌంట్ చేత సంతకం లేదండి. ఇంత పెద్ద బిల్డింగ్ కడితే ఈ బిల్డింగ్ పుస్తకాలు లేవండి. పద్నాలుగో తారీఖు నాడు పద్నాలుగో తారీఖు నాడు దానిలో ఉన్న పుస్తకాలు అవన్నీ పదకొండు మూటలు తీసుకెళ్ళిపోయారండి. పదకొండు మూటలు తీసుకెళ్ళిపోయారు. మీకు అంత భయం దేనికండి? అంత భయం దేనికి? మేము ఆఫీసు పొరపాటు లోపల కూడా పెట్టలేదండి. దానిలో ఉన్న రికార్డ్స్ కూడా పోతాయని ఉద్దేశంతో మా వాడు తాళం వేశారు, అంతేనండి. ఆఫీస్ పొరపాటు మేము ముట్టుకోలేదు, మేము లోపల కూడా లేదండి. మేము ధర్మాన్ని నమ్ముకున్నాము, ధర్మే ధర్మంతో నడుస్తామండి. మాతో సహకరించండి, అందరం కలిసిమెలిసి ఉన్నాము, కలిసిమెలిసి చేసుకుందామండి. ముందుగా దేవస్థానంలో జరిగిన అప్రతిష్టని మేము సమూలంగా తుడిచిపెట్టి అందరితో కలిసి ఉన్న ఆర్యవైశ్యులు అందరితో కలిసి కలిసిమెలిసిగా చక్కగా దేవస్థానం ప్రతిష్టని గత పాలక వర్గం వారు కానివ్వండి, ఇప్పుడు పాలకవర్గం కానివ్వండి, గతంలో చేసిన పాలకవర్గం అందరి సహాయ సహకారాలతో మేము డెవలప్ చేస్తామని మేము కోరుకుంటున్నామండి.
మీరు మద్దతుగా మాకు తాళాలు అప్పచెప్పి మాకు సహకరిస్తే ఇది మంచి పద్ధతి. ఈరోజు మీరు రేపు ఎలక్షన్ మీటింగ్ అని అనౌన్స్ చేశారు. అందులో ఎంతమంది ఉన్నారు? కరెక్ట్గా ఎనిమిది మంది సంతకం పెట్టారు. పదహారు మంది మీ కమిటీ సభ్యులైతే ఎనిమిది మంది ఎందుకు పెట్టారు అంటే మిగిలిన వాళ్ళకి ఇష్టం లేదు. ఇది క్లియర్ కట్. ఈ రోజు వరకు కూడా ఎనిమిది మంది సోదరులు మీతో మీటింగ్లో కూర్చోవట్లేదు. ఇంతవరకు మీ సెక్రటరీ తాళాలు మీకు అప్పచెప్పకుండా వెళ్ళిపోతే తాళాలు పగలగొట్టింది ఎవరు? మీరు. మీ మాజీ సెక్రటరీని తీసుకొచ్చి కూర్చోబెట్టండి. ఆయన మనస్ఫూర్తిగా మీకు తాళాలు ఇచ్చానంటే మేము బేషరతుగా మీకు క్షమాపణ చెబుతాం. ఈరోజు ఇందులో నుంచి డబ్బులు ఒకేసారి బ్యాంక్ అకౌంట్లోకి బ్లాక్ అమౌంట్ బయటలోకి ఎందుకు వెళ్ళింది? అది ఎవరు చేసుకున్న తప్పు తైలం? మీరే. మీ సఖ్యత లేక మీరు ఇందులో నుంచి డబ్బు ఒక సభ్యుడికి శేషాచలం గారు అనే వ్యక్తికి ఇస్తామని చెప్పి మాకు బయట నుంచి వచ్చిన రూమర్. దానికి ఆ సెక్రటరీ గారు ఒప్పుకోనందుకు దౌర్జన్యంగా ఆయన బయటికి పంపించి కొత్త సెక్రటరీ, తెనాలిలో వాస్తవ్యులు ఎవరు లేరా? ఇక్కడ ఉన్న ప్రతి పరిస్థితి ఎవరు చూడాలి? సెక్రటరీ చూడాలి. సెక్రటరీ ఎక్కడ వాడు ఉండాలి? స్థానికుడై ఉండాలి. మీరే చెప్పారు లోకల్ శివన్న, లోకల్ సెక్రటరీ లేడు. ఈ రోజుకి మీకు లోకల్ సెక్రటరీ లేడు. పడే కార్యక్రమాలు ఒక్కటి చేయాల. పద్నాలుగు కోటయ్య గారి కళ్యాణ మండపం ఉచితం అని చెప్పి అది వంటశాల కిందకి ఇస్తూ, భోజనశాల కిందకి ఇస్తూ నానా బీభత్సం చేస్తున్నారు. ఈరోజు ఏ ఆర్యవైశ్య సోదరుని నేను అడగండి, దేవస్థానంలో ఉచితంగా మెంబర్షిప్లు కానీ, ఉచితంగా కళ్యాణ మండపాలు కానీ, ఉచితంగా వాళ్ళకి ఒక
వాళ్ళకి తా తాడు కానీ, లేకపోతే వాళ్ళకి ఆ మంగళసూత్రాలు కానీ, మెట్టెలు కానీ ఏ రోజు ఇచ్చారు గారు? కనీసం ఒక సోదరుడు చదువుకుంటుంటే ఇక్కడి నుంచి ఒక్కళ్ళకి కూడా మీరు ఇంతవరకు ఒక రూపాయి స్కాలర్షిప్ ఇవ్వాల. వేల కోట్ల ఆస్తులు సంపాదించారు, వేల కోట్లు ఇక్కడ చేసామన్నారు, ఎవరికి చేయాలి అయ్యి? ఈరోజు కళ్యాణ మండపం చేసుకుంటే కమర్షియల్ గౌతమ్ హోటల్ బయట బయట ఉన్న పెద్ద పెద్ద హోటల్స్ రేంజ్లో మీరు ఇక్కడ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇది ఖచ్చితమైన పద్ధతి కాదుగా. అందరి యొక్క చందాల ప్రకారం తీసుకొని ఇది కమర్షియల్ కాంప్లెక్స్లు చేశారు. ఈరోజు సత్యనారాయణ డైస్ రోడ్లో ప్రతి షాపుకి కింద సభ్యుడి బయట వారి దగ్గర చందాలు వసూలు చేశారు. అదే చందాల కింద మళ్ళీ షాపుల వారి దగ్గర గుడ్ will వసూలు చేశారు. స్లాబ్కైనా ఖర్చు ఎంత, మీరు వసూలు చేసిందంత. సిటీ జనరల్ స్టోర్ షాపులు ఈరోజు మీరు కలెక్షన్ చేసింది ఎంత, దానికైనా ఖర్చు ఎంత. ఈరోజు పిఎస్ఆర్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న దేవస్థానం బిల్డింగ్ని ఎవరి హక్కుతో మీరు అమ్మారు, దేనికి అమ్మారు? ఈరోజు అమ్మిన డబ్బులు ఏమైనాయి? ఈరోజు చందాలు ఎందుకు వసూలు చేశారు? చందాలు వసూలు చేస్తున్నారు, ఓ పక్క ఆస్తులు అమ్ముతున్నారు. చందాలు వసూలు చేస్తున్నారు, కమర్షియల్గా రెంట్లు తీసుకుంటున్నారు. చందాలు వసూలు చేస్తున్నారు, మళ్ళీ అందరికీ సేవా కార్యక్రమాలు చేయట్లా. మీరు ఎంతసేపటికి ఈ రోజు కూడా గుడిలో సాయంత్రం పుట్టే పెట్టే ప్రసాదాలకు కూడా ఖచ్చితంగా మీరు దాని చందాలు బుక్కు పెట్టి డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులతో ప్రసాదాలు పెడుతున్నారు. కనీసం స్వామివారికి నైవేద్య కార్యక్రమాలు కూడా మీరు చేయట్లా. ఒక సేవా కార్యక్రమం చేయలేరు, ఒక డెవలప్మెంట్ కార్యక్రమం చేయలేరు, ఏమి చేయలేరు. మీరు ఎవరి దగ్గరికి వెళ్తారు? గతంలో మీకు శివకుమార్ గారు అన్న ఉండబట్టి అన్ని కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు ఎలా చేయాలి? కాబట్టి మీరే చెప్పారు, ఇప్పుడు దేశ శ్రీనివాస్ గారు మంచి మాట చెప్పాడు, మూడు టర్ముల నుంచి మేము చేసుకున్నాం అన్నాడు. మూడు టర్ముల నుంచి ఎలా రాశారు? మీరు ఎలక్షన్లో గెలిచి లోపలికి వచ్చారా? గతంలో రోసే గారిని అడ్డం పెట్టుకొని వారి యొక్క దయాదాక్షిణలతో వచ్చారు. తర్వాత శివకుమార్ గారి దయాదాక్షిణల మీద బతికారు. ఈరోజు మీరు ఇవాళ జాలి కలిగిందా? ఇవాళ మంచితనం మాట్లాడుతున్నారా? ఈరోజు మీరు బజారుకు వచ్చి మేము ఎలక్షన్కి వెళ్తా ఉన్నారు. పంతొమ్మిది సంవత్సరాల నుంచి అన్ని సభ్యత్వాలు మీరు రాయించుకొని ఎందుకు వెళ్తారు? ఇక్కడి నుంచి మూడు నెలలు మాకు టైం ఇవ్వండి. ఆర్యవైశ్య సోదరుడల్లా ప్రతి వాడు ఇక్కడ ఐదు వందలు కట్టి సభ్యత్వం తీసుకుంటారు. అప్పుడు మీరు నెంబర్ రండి ఎలక్షన్లోకి. ఇది ఎలక్షన్ విధానం. పంతొమ్మిది సంవత్సరాలు మీ దగ్గర పెట్టుకొని మీరు ఎలక్షన్ చేసేదేంటి? ఈ రోజు వరకు పంతొమ్మిది సంవత్సరాలు ఎలక్షన్కి వెళ్ళారా మీరు? ఒక్క రోజున ఎలక్షన్ పాటించారా? మూడు టర్మ్స్ పుస్తకాలు వరుసగా పెట్టి సంతకాలు పెట్టించుకొని డబ్బులు తీసుకునే గిఫ్ట్లు ఇచ్చిన రోజులు మీ మీరే ఇవాళ మంచితనం గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు వరకు కనీసం ఈ గుడి ప్రతిష్ఠించింది ఎవరో కూడా మీకు తెలియదు. ఆ రికార్డులు మీ దగ్గర లేవు, కాగితాలు మీ దగ్గర లేవు. అయినా కానీ మీరు ఎందుకు ఇంత? దీన్ని బట్టి ప్రతి తెనాల్లో ఉన్న ఆర్యవైశ్య సోదరుడు కూడా గమనించుకోవాలి. ఈ రోజు నుంచి మా కమిటీ ప్రమాణ స్వీకారం అయినాక నిరుపేద, బ బలహీనమా, మిడిల్ క్లాసా, హయ్యర్ క్లాసా అనేది ఎక్కడ ఇక్కడ ఉండదండి. ప్రతి వాడు ఐదు వందల రూపాయలు రుసుము కడితే సభ్యత్వం ఇస్తాం. ఆర్యవైశ్య సోదరుడిగా చందా కింద మేము తీసుకుంటాం. యాభై వేలు, లక్ష, రెండు లక్షలు ఉన్నవాడే ఆర్యవైశ్యుడు కాదు.
ఆర్యవైశ్య సోదరుడి దగ్గర ఐదు వందల రూపాయలు లేకపోయినా మేమిచ్చి వాళ్ళకి సభ్యత్వాలు రాయిపిస్తాం. ప్రతి సోదరుడి యొక్క సలహాలు సూచనలు మేము తీసుకుంటాం. ఇంతే కాకుండా ముందు రోజుల్లో మేము ఈ కమిటీ నుంచి ప్రతి ఆర్యవైశ్య సోదరుడికి చదువుకోవడానికి స్కాలర్షిప్లు కానీ, లేని వాళ్ళకి కళ్యాణ మండపాలు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి ఉపయోగపడతాం. ఈరోజు కమర్షియల్ కాంప్లెక్స్ రెంట్లు కూడా తగ్గిస్తాం.